మళ్ళీ కుంట ముక్కలు వెళ్ళి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య జరిగిందిరా, నాకు కత్తులు కావాలి, మంచి కత్తి ఎంత అయినా పెడదాం అని అన్న.
ఆ! ఆ! ఆ!
ఎందుకురా మన అన్నాడు బెమ్మం గారు అని ఆయన దగ్గర తీసుకెళ్ళాడు.
ఆ!
ఇటు సంగతి ఇటు సంగతి అండి అన్నాడు.
ఆ!
అంటే సర్లే అని చెప్పి 20 కత్తులు ఇచ్చాడు.
ఆ!
అవి తీసుకొచ్చా.
ఆ!
తీసుకొచ్చి స్టార్టింగ్ వాళ్ళ మీదే, అరే కొంగల ముందు అక్కడక్కడ రాసుకోవటం కాదురా, నా ఎదురుగా రాసుకోండి, ఏది రాసుకున్నాం వేసుకుందాం ఎవడికత్తాడు అని.
ఆ! ఆ!
నేను రంగు, వాళ్ళు ఏమో కొంగల ముందు, నేనే ఎక్కడో సాన పట్టించుకొస్తాం, మనకు తెలియదు అప్పుడు.
ఓకే. ఓకే.
ఎట్టయితే ఫస్ట్ పంది నేనే చుట్టి వేసాం, కొట్టింది.
ఆ! ఆ!
ఇక అట్ట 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 నాకు 26 సంవత్సరాలు వచ్చేపాటికి ముద్ర అయిపోయాం.
ఆ!
ఇక మనం చూస్తే దళ్ళ జనాలకి ఇప్పుడైనా దడే, నేను టేజీ ఎక్కితే కోడి పందానికి ఈ సీరియల్గా వేసాడు 10 పందాలు అనంటే 8 పందాలు గ్యారంటీ తీస్తా.
ఆ! ఆ!
మనకి ఎవడైనా ఛాన్స్ ఇస్తే.
ఆ!
తీసిన రోజులు కూడా ఉన్నాయి, 3 ఏళ్ల క్రితం కూడా తీసిన రోజులు ఉన్నాయి.
ఆ!
పెద్దవాళ్ళ కోళ్ళు మనవి కాదు. నా వేసానంటే నా 9 అయితే 9 కొట్టచ్చు, 8 కొట్టచ్చు. నేను మన
ఎలా అంటే మీ మేపా తయారీయా ఎలా అండి? అంత ఏదో అంత ధైర్యం, ఏదో అంత కాన్ఫిడెన్స్ మీ తయారీ.
మోపా తయారీయే కాదండి, కోడికి ఒక జాతకం అనేది ఉంటుంది, ఉండదు.
ఆ!
అది ఇప్పుడు అందరు పెద్దోళ్ళు లేదంటున్నారు, అది లేనిదే కోడి కొట్టలేదు.
ఆ! ఆ!
మనం ఏ టైంలో వేసినా కాకపోతే అది ఎంచటం ఎవడి వల్ల కాదు అసలు, ఎంతలా ఓడి వల్ల కూడా కాదు కోడి రంగు ఎంచటం అనేది.
ఆ! ఆ! దానిలో మీరు ఎక్స్‌పర్ట్.
ఆ రంగు ఎంచడం నేనో కాదు, కాకపోతే దానిలో ఆ టైంలో దిగితే మాత్రం దాన్ని బట్టి అర్థమైపోద్ది నాకు.
ఆ! ఆ! ఆహాహా!
ఈ కోడి ఇప్పుడు ఈ టైంలో ఇది కొట్టింది, దీన్ని చంపాలంటే దీని కింద ఏముందని చూసుకోవటం.
ఆ! ఆ! అంటే ఇప్పుడు మనకి పందాలన్నీ కూడాను నిమిషాల్లో అయిపోతున్నాయి కదా!
ఇప్పుడు ఫాస్ట్ కత్తులు
ఫాస్ట్ అవుతున్నాయి, చాలా అయిపోతున్నాయి కదా! ఇటువంటి టైంలో రంగు అనేటువంటిది అది ఎన్ని నిమిషాలు పనిచేస్తది? ఏంటి అసలు దాన్ని ఎలా?
ఇన్ని నిమిషాలు అని కాదండి.
ఆ!
ఈ కోడి రంగు అనేది ఏంటంటే, ఇప్పుడు మనకు 30 రోజులు కదా, అమాస కాడి నుంచి పౌర్ణానికి 15 రోజులు, పౌర్ణం కాడి నుంచి మళ్ళీ అమాసకి 15 రోజులు, ఈ 20 రోజులే వంతు నడుస్తుంది.
హ్మ్. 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 15 రోజులు. ఆ! అవును. ఓకే.
5 రోజులు మైలు పందెం నడుస్తుంది, 5 రోజులు నక్షత్రం పట్టిద్ది, 5 రోజులు ఈ వారసాలు నడుస్తుంది, ఈ నక్షత్రంలోనూ వారసాలు నడుస్తుంది.
ఆ! ఓకే. ఆ! ఆ!
మిగతా 20 రోజులు రంగు అంటే రంగే, దాన్ని ఎవడ తీసే పని లేదు అసలు.
ఓకే. ఆ!
కాకపోతే ఇప్పుడు అందరూ డబ్బు వచ్చేసి బేటర్లు అంటారు, రంగు అంటారు, ఏదో మన కోడి బలం అంటారు, నేను బాదం పప్పు మేపాను అంటారు, పిస్తాలు మేపాను అంటారు, ఇవన్నీ అంటారు.
ఆ! ఆ!
ఇప్పుడు అప్పుల్లో మేము మేపేటప్పుడు ఏమీ లేదు, ఓన్లీ వడ్డీ గింజలు, రాగులు, రాగులు బత్త అంతా 2.5, ఇది 250 రూపాయలు రాగుల బత్త, 100 కేజీల బత్త
ఆ! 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 హ్మ్. హ్మ్. కిలో 2.5 రూపాయలు. ఆ!
అప్పుల్లో అట్లా అయ్యే మేపేవాళ్ళు.
ఆ!
అప్పుడు రాజులు కూడా ఏ మేపేవాళ్ళు, ఒడ్డే మేపేవాళ్ళు, కోళ్ళకి ఒడ్డు మేపేవాళ్ళు.
ఆ!
రాజులు కూడా ఎవరో వాళ్ళు కూడా కైమాలు బొయ్యమాలు వేసేవాళ్ళు కాదు.
ఆ!
ఇప్పుడు మన సగ్గూరు ఎలవాయన ఉండేవాడు, వాళ్ళు కూడా అదే.
ఆ! ఆ!
ఆ జనవరి నెలలో ఈ డిసెంబర్ ఇప్పుడు ఇది ఉంది కదా నవంబర్, ఇది దసరా కాడ
ఆ! ఇది జూలై. ఆ!
నుంచి కోళ్ళు అక్టోబర్ కాడ నుంచి మొదలెట్టేవాళ్ళు.
అక్టోబరు. ఆ!
అప్పుడు ఏం వేసేవాళ్ళు, గుడ్డు. అప్పుడు నాటుగుడ్డులు దొరికేలే.
ఆ!
అప్పుడు పారం కోళ్ళు ఎక్కడే, నాటుగుడ్లు ఎలా ఉండవు.
అవును.
ఎవడింట్లో చూసినా 100 కోడి 50 కోడి ఉండేది. నాటుగుడ్లు అర్ధ రూపాయి పాల పెడితే గుడ్డు ఇచ్చేవాళ్ళు.
ఆ!
వాళ్ళు అప్పుడు రాజుల్లో డబ్బులు గలవాళ్ళు కాబట్టి తీసుకొచ్చి రోజుకు ఒక గుడ్డు పొద్దున్నే, అప్పుడు ఒకడు ఒక రకం తయారు చేసేవాళ్ళు గుడ్లోనే.
ఆ! ఆ! ఆ!
రోజుకు ఒక గుడ్డు వేసేవాళ్ళు, 4 బాదం పిక్కలు 5 బాదం పిక్కలు వేసి తయారు చేసేవాళ్ళు.
ఆ!
తీసుకొచ్చి కత్తి కట్టేవాళ్ళు.
ఆ!
అప్పుడు నేలపోతలు ఇవన్నీ తెలియదు.
ఓకే.
అప్పుడు ఇడిగాళ్ళ పందాలు కాళ్ళే నేలపోతలు, ఈ కత్తి పందెగాళ్ళకి తెలియదు. ఎలా అంటే ఎన్ని రకాలుగా ఉండేవి కాదండి.
హ్మ్.
అప్పుడు మెయిన్ ఏంటంటే రైతులు అందరూ వేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆడు లేదు ఇల్లు లేదు. అప్పుడు పెద్ద పెద్దవాళ్ళు అందరూ మామూలుగా సిండికేట్ అయ్యి మామూలుగా వేసేవాళ్ళు పెద్ద పందాలు.
హ్మ్.
వాళ్ళు కూడా అప్పుడు పెద్ద పందెం అంతా 2000కి.
హ్మ్. హ్మ్.
మేము ఆ పెద్ద పందాలు చూస్తాకి ములగలంపాడు, తిరుగురు వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు పట్టయ్య గారు వాళ్ళు వేసేవాళ్ళు. అప్పుడు మా వయసు చిన్న వయసే, అంతా ఒక 23, 24, 25 సంవత్సరాలు ఉంది.
హ్మ్. అదేలెండి. ఆ!
అది
ఇటు ఎవరు ఉండేవాళ్ళు? మోపిదేవి, అవనిగడ్డ ఇటు ఎవరు ఉండేవాళ్ళు?
ఈ అవనిగడ్డ అంటే ఇది ఇటు, అది మనకు పెద్దగా ఐడియా లేదు.
ఆ!
అటు ఇటు మోపిదేవి అంటే అది మోపిదేవి అవనిగడ్డ ఇటు ఏరియా, అది పందిగాళ్ళు పెద్దగా ఐడియా లేదు.
ఆ! ఆ! ఆ!
ఇటే ఎక్కువ, ఇది తూర్పనంగా యానావనంగా వీళ్ళందరూ ఏలూరు జంక్షన్ దాకా వచ్చేసి వెళ్ళేవాళ్ళు రాజులు.
ఆ! ఆ! ఓకే. అప్పుడు పెద్దోళ్ళల్లో ఎవరు ఉండేవాళ్ళు బాగా ఎక్కువ పందాలు కొట్టేవాళ్ళు అప్పుడు? మీకు ఊహ ఉండి బాగా.
నాకు బాగా వచ్చినాక ప్రభాకర్ గారు కోళ్ళు బాగా కొట్టేవాళ్ళు అండి. అవి బాగా మంచి బ్రీడు.
ఆ!
ప్రభాకర్ దగ్గర ఉన్న బ్రీడు బాగా మంచి బ్రీడు అప్పుడు మేము చిన్నప్పుడు.
ఆ! ఆ! ఓకే.
ఆయన చిన్నప్పుడు మామూలుగా వెళ్ళామంటే కోళ్ళు కొని వేసేవాడు.
ఆ!
మేము వెళ్ళేవాళ్ళం ఆయన పందాలకు. మానికొండ, గుడివాడ ఈ అన్ని తరిగోపలు మేము వెళ్తే కోడి పందెం తిరగని పందెం లేదు.
తరిగొప్పుల. ఆ!
కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు.
ఆ!
మేము వాళ్ళు చలేసేవాళ్ళు కోళ్ళు తెచ్చి.
ఆ!
వాళ్ళు చలేస్తే నాకు కాలేదు, కాలి నేను తీసుకెళ్ళి వేసేవాడిని దాని మీద 5,000కి 10,000కి అని.
ఆ! ఆ! ఆ!
ఒక అతను 50,000కి పందెం అడిగితే ఎర్ర అంటే ఒక కోడిని తీసుకొచ్చి దీని మీద కత్తేసుకొచ్చుకోమనేవాళ్ళు.
సెలేయటం అంటే ఏంది? ఆహా!
నా కోడిని కొట్టేది లేదురా బాబు, మీ దిక్కున్నా తెచ్చుకోమనేవాళ్ళు.
ఓకే. రెచ్చగొట్టడం.
నా అట్టా చలైతే నాకు మండిద్ది.
ఆ!
నాకు మండిందంటే ఇక చచ్చేదాకా నిద్రపోను నేను.
ఆ!
తీసుకెళ్ళి వేసేవాడిని. అప్పుడు నా దగ్గర 200 కోడి ఉండేది.
ఆహా!
ఇప్పుడు ఉంటాయండి, అప్పుడే నా దగ్గర 200 కోడి 150 కోడి ఎప్పుడు తయారీలో ఉండేవి.
హ్మ్.
మేము పందాలేసి రోజుకి జంక్షన్కి వెళ్ళే మా గురువుగారు ఒక అతను ఉన్నాడు, చచ్చిపోయాడు, సీన్ అని, గన్నవరం సీన్ అనేవాళ్ళు.
ఆ! ఆ!
అతను కత్తులకి తయారు చేసేవాడు, కట్టేవాడు.
ఆ!
అతను చనిపోయాడు.
ఆ!
అతను నేను డైలీ 5 పందాలు ఒప్పుకొని డైలీ వేసేవాళ్ళం.
అబ్బా! ఏంటి ఆయన స్పెషల్ శ్రీనివాస్ గారి?
స్పెషల్ ఏం లేదు, కత్తులు కడతాడు,
ఓకే.
నేను ఆయన ఒకటే.
ఆ!
ఇద్దరు సావాసం ఒక 10 సంవత్సరాలు కలిసి పెరిగాం, కలిసి ఉన్నాం బాగా.
ఆహా.
అంటే ఒకప్పుడు ఫస్ట్ ఆయన మీదే నేను వేసా.
ఆ.
ఫస్ట్లో నేను నేర్చుకున్న కొత్తల్లో ఇదే ఇప్పుడు 20 రూపాయలకి 20 కత్తులు తెచ్చి మొదలుపెట్టాను నన్ను చూసా.
ఆ.
ఈ కత్తులు మోహన్ చేస్తే నేను చూడటం మొదలుపెట్టాను కదా.
ఆ. ఆ.
ఇక అక్కడి నుంచి నాకు చూడటం, పందాలు వేయటం, పోవటం అంతా నా అయిపోవడం, మళ్ళీ గెలవటం, మళ్ళీ వస్తాం. అయితే పందెం మానేవాడిని కాదు, పందెం అసలు మానేవాడిని కాదు.
ఆ. మరి ఈ పందాల్లో డైలీ మ్యాక్సిమం డైలీ పందాలు వేస్తారు, డబ్బులు గెలుస్తున్నారు కదా, ఆ డబ్బు ఏం చేశారు?
చెప్పేది ఏంటండి, మనకు అప్పుడు చెప్పేవాళ్ళు వెనకమాల ఏముంది, మళ్ళీ కోడి కావాలి, ఇళ్ళప్పుడు తిరిగి 100 150 పెడితే కోడి వచ్చేది.
ఆ. ఆ. ఆ.
వెళ్ళి ఒక 10 కోళ్ళు పోగేసుకొచ్చేవాడిని, కట్టేసేవాడిని.
ఆ.
ఇక వాటిని మేపేవాడిని, మేపి వాళ్ళందరి మీద వేసేవాడిని.
ఆ. ఆ.
ఇప్పుడు ఆతుకూరు, ఆవుటి పిల్లి, పొట్టుపాడు వాళ్ళ మొత్తం మీద వేసేవాడిని నేను అసలు కోడి పందెం డైలీ డైలీ 5-6 పందాలు ఏం నిద్రపట్టేది కాదు అప్పుడు.
ఆ. ఆ.
కోళ్ళు ఏంది నిద్రపట్టేది కాదు.
కుటుంబ పోషణ ఆ డబ్బులతోనే.
అప్పుడు ఇక అన్నీ మన ముఠా పనికి వెళ్ళేవాళ్ళంగా, ముఠా పనికి వెళ్ళేవాళ్ళం.
ఆ. ఆ.
ఆదివారం ఖాళీగా ఉండేవాళ్ళం, ఇక మొదలు పెట్టేవాళ్ళం.
ఆ.
పొద్దున్న 5ంటికి మొదలుపెట్టి సాయంత్రం 5ంటి దాకా వేస్తానే ఉండేవాళ్ళం.
ఆ.
అది వారానికి 2 సార్లు పందాలు వేసేవాళ్ళు, కొప్ప కానీ భోగాపురం అని.
ఆ.
ఇటైతే ఆ సీనన్న కుర్రోడు నేను వెళ్ళి 5 జోళ్ళు అటు ఒప్పుకోవటం వేసేసి వచ్చేయటం.
ఆ. ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళలో బాగా వేసేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు వాళ్ళు?
అప్పుడు బాగా అనేది ఎవరు లేరండి అసలే, అందరూ సమానమే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బాగా అంటే ఇప్పుడు అన్ని బిర్లు పెట్టి పండక్కి నువ్వు సండిగట్టిది, నేను ఇది ప్రభాకర్, ఇది చింతమనేని ప్రభాకర్, ఇది వీళ్ళు వీళ్ళు అని చెప్పుకుంటున్నారు అంతే.
ఉమ్. రంగయ్య గారు. ఉమ్.
ఎంటర్బాడి వీళ్ళు అందరూ అని పెద్ద పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద సభలు కట్టి వేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు సభలు లేవండి, పండక్కి కూడా సభ లేదు అప్పుడు.
ఉమ్.
అప్పుడు జోడీలు లేవు మేము వేసేటప్పుడు.
ఉమ్.
మేము మామూలుగా జంక్షన్లో పెద్ద పందెం పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఆ పెద్ద పందెం బిర్రులో మనం ఎరసక్క అంటే వచ్చబోసేవాడు.
ఉమ్.
ఎవడు అసలు ఇక నాకు ఎదురు వచ్చేవాడు కాదు.
ఉమ్.
అది 3 రోజులు కూడా.